ఆ ఆదిత్య నన్ను కూడా బంధించి అభిరామ్ గారిని బ్లాక్మెయిల్ చేయాలనుకున్నాడు అత్తయ్య అని చెప్పేసి వసుంధర జయంతికి చెప్తుంది. ఆ ఆదిత్యని మన ఫ్యామిలీ జోలికి మన కంపెనీ జోలికి రాకుండా చేస్తాను అని చెప్పేసి అభిరామ్ అందరితో చెప్తూ ఉంటాడు. సరే గాని హారిక సంగతి ఏం చేశారు అని చెప్పేసి సుమంగళి అడుగుతుంది. మళ్ళీ మన గుమ్మంలో అడుగు పెట్టనివ్వం అని చెప్పేసి పావని కోపంగా చెప్తుంది. ఇంకా అప్పుడే ఎవరో డోర్ దగ్గర నుంచి ఎక్స్క్యూజ్ మీ అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. ఎవరా అని చెప్పేసి అందరూ కూడా డోర్ వైపు చూస్తూ ఉంటారు. మేము అభ్యుదయ మహిళా మండలి నుంచి వస్తున్నాము. ఈ ఇంట్లో ఒక అమ్మాయికి అన్యాయం జరిగిందని మీ మీద కంప్లైంట్ వచ్చింది అని వచ్చిన వాళ్ళు చెప్తూ ఉంటారు. ఎవరు కంప్లైంట్ చేశారు అని చెప్పేసి జయంతి అడుగుతూ ఉంటే నేనే అని చెప్పేసి హారిక చెప్తుంది. నాకు వేరొకరితో రిలేషన్ అంటగట్టి నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు. నాకు మీరే న్యాయం చేయాలి అని చెప్పేసి హారిక మొసలి కన్నీరు కారిస్తూ వాళ్ళను బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక అఖిల్ హారిక వైపు చంపేయాలి అన్నంత కోపంగా చూస్తూ ఉంటాడు.